ఆంధ్ర అయోధ్యగా పేరుపడ్డ కడప జిల్లా చక్రాయపేట మండలంలోని దశరథ మహారాజు ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాయచోటి వేంపల్లి మెయిన్ రోడ్డు దేవరగుట్టపల్లె, నాగులగుట్టపల్లి మధ్యలో వెలసిన శ్రీరామచంద్రుని తల్లిదండ్రులైన కౌసల్య సుమిత్ర కైకేయి సమేత శ్రీ దశరథ మహారాజు స్వామి దేవస్థానంలో భక్తులు శ్రీరాముల నవమి వేడుకలు చేశారు. ఉదయం స్వామివారికి అభిషేకము, ప్రత్యేక పూజలు, వడపప్పు పానకం నైవేద్యము సమర్పించారు. శ్రీరామ నవమి సందర్భంగా భజనలు ఏర్పాటు చేశారు. బండిరెడ్డి రవీంద్రారెడ్డి, భవానీ ఆధ్వర్యంలో అన్న ప్రసాదాలు పంపిణీ చేశారు. బయమ్మగారి పల్లె ఆలయ ధర్మకర్త రామసుబ్బయ్య, సుబ్బరామయ్య, మాజీ సర్పంచ్ నేతృత్వంలో దశరథ మహారాజు స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీరామ నవమి వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఉండాలి.
రసం ఉంది.
మజ్జిగ ఆడినాయమా.